హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో అండి, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా గుమ్మడికాయ హల్వా చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలని. ఈరోజైతే గుమ్మడికాయ హల్వా చేస్తున్నానండి. ఇది తీపి గుమ్మడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా పోషక విలువలు కూడా ఉంటాయండి ఇందులో. ఇక ఇదంతా అయిపోయాక పైన చిన్న terrace garden అనేది ఉందన్నమాట మనకి. అక్కడంతా క్లీన్ చేసుకొని ఇంకా నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనేది కూడా చూపిస్తానండి.
చూడగానే నాకు భామా కలాపం సినిమా సీన్ గుర్తొచ్చిందండి.
ముందుగా అయితే గుమ్మడికాయని కత్తితో డైరెక్ట్ కోయకూడదు కాబట్టి ఇలా పగల కొట్టేశాను. లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి పీల్ తీసుకున్నానండి. పీల్ తీసేసాక ఇలా తురుముకుంటున్నాను. ఇందాక కత్తి చూపిస్తూ ఏంటంటే భామా కలాపం అని ఒక సినిమా సినిమాను వెబ్ సిరీస్ వచ్చింది కదా, ప్రియమణి మెయిన్ రోల్ చేస్తూ, అందులో తను కూడా కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటుంది. ఎక్కువగా కత్తిని కూడా హైలైట్ చేసి చూపిస్తుంది అనమాట. అది గుర్తొచ్చింది నాకు. ఇక ఇలా తురుముకున్నాను కదా, రెండున్నర కప్పుడు వరకు వచ్చిందనమాట తురుము అనేది. ఇంకా అలాగే ఒక కప్పు నిండా బెల్లంని అలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా సన్నగా కట్ చేసేసుకొని కాస్త నెయ్యి వేసుకొని వేపుకున్నాను. బా జీడిపప్పు ఇంకా ఎండు ద్రాక్ష అవన్నీ వేయించి తీసి పెట్టుకున్నాక అందులోనే ఇంకాస్త నెయ్యి వేసి తురుమునంతటిని మగ్గించుకుంటున్నానండి. గుమ్మడిలో ఎక్కువగా వాటర్ శాతం ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇనికిపోయే వరకు కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎన్ని వాటర్ వచ్చాయో. ఈ వాటర్ని కాస్త ఇనికిపోయే వరకు ఉడికించుకొని అప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలి. రెండున్నర కప్పులకి నేను ఒక కప్పు నిండా బెల్లం యాడ్ చేశానండి. ఇంకాస్త ఎక్కువ కావాలనుకున్నా కూడా తీపి ఇష్టపడే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. అదంతా యాడ్ చేశాక కూడా ఎక్కువ నీళ్ళు వస్తాయండి. అవంతా డ్రై అయ్యే వరకు, ఇలా విడివిడిగా అయ్యే వరకు హల్వా అనేది ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఫైనల్గా ఒక చిన్న గిన్నె నిండా నెయ్యి, అలాగే దంచిన యాలకులు, డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే హల్వా రెడీ అయిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత టేస్ట్ బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక ఆ తర్వాత ఈవినింగ్ అయిపోయింది, ఇంకా టీ పెట్టుకుంటున్నాను. నేను డైరెక్ట్గా పాలల్లోనే టీ పొడి యాడ్ చేసి టీ పెట్టుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇలా చేసుకుంటే. అందులో ఒక చిన్న అల్లం ముక్క, ఒక యాలక, ఒక నాలుగు మిరియాలు వేసి దంచేసుకొని టీ కాస్త మరిగేటప్పుడు అదంతా యాడ్ చేసేసుకుంటానండి. ఇంకా రెండు మూడు మరుగులు మరిగాక అప్పుడు ఇలా బెల్లం పొడిని కలుపుకుంటాను. అంటే నేను చక్కెర బదులు బెల్లం వాడతానన్నమాట, చక్కెర అయినా వాడుకోవచ్చు. ఇలా చేసుకుంటే టీ చాలా టేస్టీగా ఉంటాయండి. అంటే డికాషన్లో కాకుండా డైరెక్ట్గా పాలల్లో ఉడికించుకుంటే టీ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తెలియకపోతే ట్రై చేయండి.
ఇక సమయానికి మా వారు కూడా వచ్చారు. ఇంకా వారికి కూడా కప్పులో పోసిచ్చేస్తున్నాను. ఇక కెమెరామెన్ ఉమెన్ సింధు ఉంది కదా, తనకు కూడా కొన్ని టీ ఇచ్చేసి ఇలా షేర్ కొట్టుకొని తాగుతున్నాము. ఇక టీ తాగాక బాగా ఎనర్జీ వచ్చేస్తుంది కదా, అప్పుడు వెళ్ళి పని చేద్దాము అనుకున్నాం అనమాట. ఇక టెర్రస్ మీదకి వచ్చేసానండి. నేను ఇలా గ్రానైట్తో అలా కట్టించుకున్నానని చెప్పాను కదా అంతకుముందు, అక్కడ మొక్కలు పెట్టుకున్నాను అనమాట. వాటన్నింటినీ తీసేసి ఇట్లా ఓపెన్ ప్లేస్లో ట్యాప్ ఉంది, అక్కడ పెట్టేసుకుంటున్నాను. నేను వీక్లీ వన్స్ ఇలా డీప్గా అన్నీ తీసి చేసుకుంటానండి. ఎందుకంటే నాకు చుట్టూ రోడ్స్ ఉన్నాయి, ఇంకా కాస్త ఇల్లులు కూడా దగ్గరగా లేవన్నమాట. డస్ట్ అనేది ఎక్కువగా వస్తుంటుందన్నమాట. అందువల్ల అప్పుడప్పుడు నేను వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఇలా డీప్ క్లీన్ చేసుకుంటాను. మొక్కలన్నీ అక్కడ పెట్టేసుకొని ఆ వాటర్తో మొక్కల మీద కూడా చల్లేస్తే డస్ట్ అంతా పోయి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట ఆకులన్నీ. ఇంకా లోపలంతా వాటర్తో కడిగేసుకుంటాను. ఇప్పుడు చూస్తున్న ఈ మొక్కలన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. ఫ్లవరింగ్ అవేం రావు, కానీ చూడటానికి చాలా బాగుంటాయి. ఈజీగా కూడా గ్రో చేసుకోవచ్చు. ఈ మొక్కల్ని నేను తీసుకున్నప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇండోర్లో బతుకుతాయి, బయట ఏం పెట్టక్కర్లేదని చెప్పారు. కానీ నేను గమనించింది ఏంటంటే ఇంట్లోనే ఉంచేస్తే కాస్త డల్ అయిపోతున్నాయి అన్నమాట. అప్పుడప్పుడు గాలి వెలుతురు కాస్త సన్లైట్ పడేలాగా పెడితే హెల్తీగా ఉంటున్నాయండి. అందుకోసం నేను కొన్ని మొక్కలను కింద పెట్టుకుంటాను, మళ్ళీ వాటిని మారుస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ తీసుకొచ్చి కొన్ని పైన ఇలా ఓపెన్ ప్లేస్లో ఇలా లైటింగ్ పడేలాగా పెట్టుకుంటానండి. అప్పుడు హెల్తీగా ఉంటున్నాయి మొక్కలు. ఇంకా నేను వీటికి బియ్యం కడిగిన నీళ్ళు ఒక టూ డేస్ అలాగే బకెట్లో స్టోర్ చేసి, అందులో నేను వెజిటేబుల్ జ్యూస్ చేసినప్పుడు వాటి పీల్ ఉంటాయి కదా, ఆ పీల్స్ కూడా యాడ్ చేసి ఉంచుతాను. ఒక టూ డేస్ కన్నా ఎక్కువ ఉంచనండి, స్మెల్ వచ్చేస్తాయి. ఆ బియ్యం కడిగిన వాటర్ని కొద్ది కొద్దిగా చిన్న చిన్న గ్లాసు నిండా ఇస్తానన్నమాట. బాగా హెల్తీగా గ్రో అవుతున్నాయి. అలాగే ఇక్కడ ఓపెన్ ప్లేస్లో కూడా మొక్కలు పెట్టుకోవాలి అనే ఆలోచన ఉంది. కాకపోతే దానికి కొంచెం ప్లానింగ్ అవసరము. అంటే స్టాండ్స్ చేయించుకొని వాటి మీద పెట్టుకోవాలండి. ఎందుకంటే లాస్ట్ టైం మేము లా మేము అంతకుముందు రెంట్ హౌస్లో ఉన్నప్పుడు మేము టాప్ ఫ్లోర్లో ఉండేవాళ్ళము. పైన వేరే ఆంటీ వాళ్ళు మొక్కలు పెట్టాక మేమున్న ఇంట్లో వాల్ మొత్తం పాడవుతూ వచ్చిందనమాట. ఇంకా ఓనరు ఒక ఇంజనీర్ని తీసుకొచ్చి చూపిస్తే పైన మొక్కలు అలా డైరెక్ట్గా పెట్టడం వల్ల ఇలా వాల్ అంతా పాడవుతుంది అని చెప్పారనమాట. డైరెక్ట్గా మొక్క పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇటుక ఇటుక వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకుంటూ లోపల వాల్నంతా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయేలాగా చేస్తుందని చెప్పారు. ఇంకా ఆ ఎక్స్పీరియన్స్తో ఇక్కడ మనం కూడా ప్లాన్ చేసుకొని ఇంకా స్టాండ్స్ అవన్నీ చేసుకున్నాకే మొక్కలు పెట్టుకోవాలనుకుంటున్నాం అనమాట ఓపెన్ ప్లేస్లో.
అంటే రోజ్ ప్లాంట్స్ అలాగా. ఇంకా మనీ ప్లాంటు చక్కగా గుబురుగా పెరగాలంటే అండి, గాలి వెలుతురు బాగా తగిలే చోట పెడితే గుబురుగా బాగా పెరుగుతుందండి. నేను అబ్జర్వ్ చేసిన ఆ విషయాన్ని. లోపలే ఉంచేస్తే అంతగా గ్రో అవటం లేదనమాట. ప్రతి మొక్కకి కాస్త సన్లైట్ అనేది అవసరం అండి, ఎంత ఇండోర్ ప్లాంట్ అయినా సరే. నేను ఇక్కడ ఒక వన్ అవర్ వరకు వర్క్ చేశాను. ఆ కష్టం అంతా ఈ మొక్కలన్నీ చూసుకున్నాక అరేంజ్ చేసుకొని రిలీఫ్ అయిపోయిందండి. అదే మొక్కల్లో ఉండే మ్యాజిక్ అనమాట. నేను ఇలా అరేంజ్ చేసుకున్నానండి. ఎలా ఉందండి వీడియో? టోటల్గా అయితే ఇలా వచ్చిందనమాట లుక్కు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.